ఏంటన్నా?
ఈటెల రాజేందరు చెల్లని రూపాయి హుజురాబాద్లోనే చెల్లలేదు, మల్కాజ్గిరిలో చెల్లుతుందా? మల్కాజ్గిరితో ఆయనకేం సంబంధం అంటా ఉన్నారు కదా.
అదే మేమే మా పెళ్ళాం పిల్లల్ని అందరిని తీసుకుపోయి చచ్చిపోతాము మా కోట వేయకుంటే అని మా ఈటల రాజేందరే అన్నాడు హుజురాబాద్లో కదా.
హుజురాబాద్లో ఈటల రాజేందర్ ఎందుకు అన్నాడు?
మళ్ళీ ఎవరన్నారు?
ఆయన కౌశిక్ రెడ్డి అన్నాడు కదా.
అదే మళ్ళీ నాకు గుర్తులేదన్న. ఆయన వచ్చి మల్కాజ్గిరిలో స్పీచ్ ఇచ్చి చెల్లని రూపాయి ఈటల రాజేందర్. 7 సార్లు MLA, 2 సార్లు మంత్రి, 2 సార్లు జిల్లా అధ్యక్షుడు ఉమ్మడికి. అయినా కౌశిక్ రెడ్డి అంటే మీరు నన్ను అడుగుతారు కౌశిక్ రెడ్డి గురించి. ఆడు పాల్తూ రౌడీ పెద్ద.
కౌశిక్ రెడ్డి
వాడు హుజురాబాద్ నుంచి వచ్చి మల్కాజ్గిరిలో, మల్కాజ్గిరి ప్రజలందరూ చూస్తలేరు ఆయన వీడియో చూడలేదా? అప్పుడు ఎలక్షన్లా చూసిరా లేదా?
అవును.
నేను చచ్చిపోతా, నా పెళ్ళాం చచ్చిపోతుంది, నా బిడ్డ చచ్చిపోతుంది ఓటు వేయకుంటే.
నాకు ఓటేయకపోతే
ఈ అవ్వ ఆడొక మనిషి, ఆడొక పశువు, ఆడొచ్చి ఈటల రాజేందర్ లెవెల్లో మాట్లాడే మనిషా?
ఈటల రాజేందర్ కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేశాడు.
ఆయనకి చెప్పు ఫస్ట్, మీరు ఎప్పుడైనా డిబేట్ పెడితే అడగండి. ఇంకోసారి దయచేసి మల్కాజ్గిరికి రాకు, వస్తే ఉన్న ఓట్లు కూడా పోతాయి.
నాకు ఇయ్యడు కానీ
ఎందుకు
ఈయన అత్తే
కేసీఆర్ పోయిండు, కేసీఆర్ కాలు పెట్టిండు, కేసీఆర్ కథం, కేటీఆర్ కథం.
ఈయన వచ్చినాకనేనా?
పాపం కవిత జైలుకి, మొన్న ఈడీ అయిపోయింది, నిన్న సిబిఐ అయిపోయింది. ఆడు కాలు పెట్టిండు అన్న పాపం బీఆర్ఎస్ ఖతం అయిపోయింది. అమ్మ దరిద్రం వచ్చి పాపం కేసీఆర్ ఇప్పటికైనా ఎలా కొట్టాలి, ఇప్పటికన్నా కేసీఆర్ ఎలా కొట్టాలి, ఆడు ఎట్టు కాకుండా అవుతాడు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా తీసుకుంటట్లేరు కదా.
కాంగ్రెసా నీడ కూడా వాడని రేవంత్ రెడ్డి. ఆడు పోయినందుకే రేవంత్ రెడ్డి సీఎం అయిండు.
వాళ్ళు ఉంటే కథ ఒకటి
ఏహ రేవంత్ రెడ్డి ఓడిపోవు ఆడుంటే.
అంతే.
ఇప్పుడు కూడా అంటున్నా, వాడు పెద్ద శని బీఆర్ఎస్కి. కేసీఆర్ ఇప్పుడని చెప్తున్నా, దయచేసి వాని పార్టీలకి ఎలగొట్టేసే నువ్వు. ఆడు వేస్ట్ ఫెయిల్, వాడు శని పోతుంది, మళ్ళీ కేసీఆర్ మళ్ళీ నడుస్తాడు, మంచిగా తిరుగుతాడు, ప్రజలలో ఉంటాడు.
ఈ శని అంతా పోతుందంట. నిజంగా కౌశిక్ రెడ్డి శని అనే మీరు ఈటల రాజేందర్ ఓడగొట్టిండు.
సరే ఒక్క నిమిషం అన్న, కేసీఆర్కి ఎంత బాగుండే, కౌశిక్ రెడ్డి కాలు పెట్టిండు, భస్మం అయిపోయింది కేసీఆర్, ఇరిగింది పాపము.
పాప ఆయన కాలు కూడా ఇరిగింది,
అసలు ఏంది ఆగమాగమును అరెస్ట్ అవుతారు.
అధికారం పోయింది, అందరు అరెస్ట్ అవుతారు.
వీడు లెగ్గే అన్న, వీడు పెద్ద.
ఐరన్ లెగ్గేనా?
ఒకటి చెప్తా, ఈటలన్నం తీయడం వల్ల కేసీఆర్ ఖతం అయిపోయాడు, పొంగిలేటిని తీయడం వల్ల కేసీఆర్ ఖతం అయిపోయాడు. స్టార్టింగ్ పాయింట్ ఈటల, ఈటలను తీసి వాళ్ళ ఇంటి ఫ్యామిలీ మొత్తం పాపం వాళ్ళకి తగిలింది.
పాపం తగిలిందంటవా?
అరే ఏందన్నా పాపం మంచి నాయకుడు, మచ్చలేని నాయకుడు, కొన్ని ఏందన్నా కొన్ని పాపం ఆయన ఏంది మంచి లీడర్ అన్న ఆయన.
వాస్తవానికి కరోనా టైంలో కూడా చాలా నిజంగానే పార్టీ నుంచి బయటికి పంపి ఆ బై ఎలక్షన్ లో వేధించినందుకే పాపం తగ్గిందట.
పాపం జమునమ్మది, ఈ కోడల్ది, ఈటలన్నది, నితిన్ బాబు, అందరిది కుటుంబంది పాపం తలిగి లాస్ట్గా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పోయి జైల్లో పోతురు. ఇప్పుడు రేపు చూసినావా అన్న?
మొత్తం అందరూ.
నిన్న ఒకటి చూసినావాను, ఒక టీవీలో వచ్చింది, నేను చూసిన, నేను టీవీలో చూసే చెప్తున్నా. మేడ్చల్ జిల్లాలోనే 240 ఎకరాలు కుంభకోణం,
200
40 ఎకరాలు కుంభకోణం. రేపు ఎల్లుండే బయట పడుతుంది అది మేడ్చల్ జిల్లాలో.
అంటే వీళ్ళు కూడా ఉన్నోళ్ళు కూడా జైలుకి పోతారు కేసీఆర్.
అరే పక్కా ఎవరు పోతున్నారు ఇప్పుడు నడుస్తలేదా ఫోన్ ట్యాపింగ్?
అవును.
ప్రణీత మళ్ళా అన్న ఈటల రాజేందర్కి కూడా నిన్న వచ్చింది కదా టీవీలో, 20 మంది పోలీస్ ఆఫీసర్లు పెట్టి ఈటల రాజేందర్ని ఇంట్లో, మళ్ళా రేవంత్ రెడ్డి ఇంట్లో ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు.
ప్రణీత్ రావు. అవును.
ఆడవాళ్ళు మాట్లాడుకునే పెడతారు అన్న ఎవడన్నా ఫోన్?
ఈ ఈటల రాజేందర్ కూడా ఫోన్ ట్యాపింగ్ విన్నారట కదా.
అవును, మొత్తం ఫ్యామిలీలు ఫ్యామిలీలు మాట్లాడింది విన్నారు. అట్లా పెడతాడన్న లుచ్చాడైతే.
అట్లా అసలు రైటే లేవు. ఒక వ్యక్తి ఫోన్ కాల్స్ నువ్వు ఎట్లా వింటావు? అది పెద్ద నేరం అది కదా.
ఆడు నువ్వు కౌశిక్ రెడ్డి గురించి నాతో మాట్లాడతావు ఏమన్నా? ఈటలన్నా కౌశిక్ నువ్వు ఏమన్నా నాకు కూడా అర్థం కాదు నీది.
అరే ఆయన మీటింగ్లు అంటాడు కదా, నిన్న మల్కాజ్గిరి ఎంపీ పక్క పొంటే ఉన్నాడు.
అరే ఆడొక మనిషి అనుకొక లెక్కనా? అరే నేను ఏమంటున్నా, మా పాప ఉంది చూడు క్షమిత, ఆ పాప నయమన్నా అనుకంటే.
అవునా?
అరే పొద్దున హుజూరాబాద్కి అన్న ఈడ మల్కాజ్గా ఎట్లా ఎంపీ అవుతుండు, మంత్రి అవుతుండు.
గెలుస్తాడా?
ఏమన్నావన్నా ఇంకోసారి అడుగు.
గెలుస్తాడా
2-3 లక్షల ఓట్లతో మెజార్టీతో
ఈటల రాజేందర్ గారు?
405 సీట్ల ఫస్ట్ సీట్ మల్కాజ్గిరి.
అంతే పక్కన మళ్ళీ వస్తానే నేరకి.
మళ్ళా అన్నా నీ రా బరాబర్ నీ చూడు, నేను అన్న మాట గిట వెంకటరెడ్డి తప్పు అయితే గిట నేను ఏదంటే దానికి రెడీ.
అంతే.
ఇంకోటి అన్న ఈడు ఎంపీ అవుతాడు, వాని భర్తానికి ఆ పాప ఉంది ఆ క్షమిత, ఆమెను హుజురాబాద్ పంపించాను, డిపాజిట్ లేకుండా చేస్తాం మేము.
అంటే ఇప్పుడు నెక్స్ట్ క్షమిత హుజురాబాద్ ఎమ్మెల్యేనా?
ఏ పక్కా పంపిస్తాం ఆమె, చూడు నువ్వు అని పని ఆడు అనుకుంటుడు, నేను చచ్చిపోతా చంపుతా అమ్మా ఏమో అన్నాడు అన్న శవయాత్ర.
నాకు ఓటు వేయకపోతే శివయాత్రకు రండి, గెలిపియకపోతే గెలిస్తే విజయయాత్రకు రండి.
విజయయాత్ర. ఎవరన్నా ఎవరన్నా అది ఉందా అట్లా అంటారా?
అట్లా అన్నాడు. మరి అట్లా బ్లాక్మెయిల్ చేసిండు.
బ్లాక్ మెయిలింగ్ రాజకీయం. హుజురాబాద్ ప్రజలు ఎంత పాపమన్నా వాళ్ళు దేవునిలాగా చూసుకోరు ఈటలన్నని, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు హుజురాబాద్ ప్రజలు.
అక్కడ గెలుస్తాడు అనుకున్నారేమో గజ్వేల్.
పాప గజ్వేల్లో ఏందన్న మాకు 1200 ఓట్లు ఉండే అన్న బీజేపీకి ఫస్ట్. ఈటలన్న పోయినాక 75,000 ఓట్లు వచ్చినాయి అక్కడ కేసీఆర్ మీద.
అవును అవును.
Not a joke. అడుగు నిన్న గజ్వేల్ గురించి కూడా మాట్లాడిండు. గజ్వేల్లా తెలుసుకోరా బిడ్డ నువ్వు, 1200 ఓట్లుండే కేసీఆర్ నీ కేసీఆర్ బాస్, నీ బాస్ మీద 75,000 ఓట్లు తెచ్చుకున్నాం మేము.
అవును.
అర్థమైందా? ఫస్ట్ కేసీఆర్ గారు నీకు చెప్తున్నా, వాడిని జరుపు, మళ్ళీ నీకేమన్నా పేరు ప్రఖ్యాతలు వస్తాయి తెలంగాణ.
అంతే.
నువ్వు వాడిని గిట్ట జరపకుంటే గిట్ట మొత్తం నీ ఐరన్ Leg మొత్తం క్లోజ్, నీ పార్టీ క్లోజ్ గిట్ట కాకుండా అడగన్నా.
Close.
ఫస్ట్ కౌశిక్ ని జరుపు, నువ్వు బాగుపడతావు అన్న, నీ ఫ్యామిలీ అంతా బాగుపడతారు.
Thank you. Right.
Right అన్న, నమస్తే.